రాహుల్ గాంధీ మొన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు.
గాడిద దగ్గరికి వెళ్దాం. చూశారు, ముందు మనం ఎక్కడ మొదలెట్టాము? మనుషులు, తర్వాత గొర్రెల దగ్గరికి వెళ్దాం, ఇప్పుడు గాడిదలు, తర్వాత గాడి దగ్గరికి వెళ్దాం.
అయితే హిందువులు చాలా శాంతియుతంగా ఉంటారు, వాళ్ళు అసలు దేనికి ఉద్రేకం అనేది రాదు అని అనేసి, అలానే శివుడి ఫోటో చూపిస్తూ ఇంకా వేరే వ్యాఖ్యలు కూడా చేస్తూ వచ్చారు. నిజంగానే హిందువులు అంత అంటే చాతగాని వాళ్ళు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తూనే మంచిగా మాట్లాడారు అనమాట.
తెలివిగా అంటారు దాన్ని.
ఓకే,
అసహనం అన్నాడు.
అలానే ఎగ్జాంపుల్గా మొన్న అయోధ్య ఎన్నికల గురించి మాట్లాడారు, దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఇప్పుడు రామాలయం కట్టేస్తే అక్కడ వాళ్ళందరూ ఓటేసేసి గెలిచేయడం, ఆ భక్తి చూపించేయడం, అది వెంటనే ఏం సాధ్యం కాదు. ఎందుకంటే రామాలయం కట్టాలని కోరుకున్న వాళ్ళల్లో ఈ హిందువుల్లో ఎంతమంది ఉన్నారు? బాబర్ అనే దొంగకి ఈ దేశానికి సంబంధం లేదు, కానీ ఇక్కడ ప్రతి ముస్లిము బాబర్ పేరు మీద ఒక కట్టడం ఉండాలని కోరుకుంటాడు. రాముడికి రామాయణానికి ఈ దేశానికి సంబంధం ఉంది. రామాయణంలో చెప్పిన సరయూ నది, రామాయణంలో చెప్పిన గోదావరి, రామాయణంలో చెప్పిన గంగ ఇక్కడ ఉంది. కానీ రామాయణం వీళ్ళకి తెలదుగా. కాబట్టి ఎవరైతే అయోధ్యలో జై శ్రీరామ్ అనడానికి ఇష్టపడిన వాడికి ఓటేసారో వాళ్ళందరూ వాళ్ళని వాళ్ళు ఎలా పోల్చుకున్నారు? I am Jat, I am Yadav, I am that, I am this. మీరు చిన్న ఉదాహరణ చెప్పేస్తాను, మీరు బాగా పట్టుకుంటారు. చాగంటి కోటేశ్వరరావు గారు సత్వగుణ స్వభావి, అసలు వేగంగా మాట్లాడరు, చాలా నెమ్మదిగా మాట్లాడతారు, గోదావరి గలగల. అలాంటి ఆయన ఏదో ఫ్లోలో ఏదో ఒక సామెత చెప్పారు, అంతే. వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి కంప్లైంట్లు చేసేసి ఆయనతో క్షమాపణ చెప్పించారు.
అవును.
ఇది కులమలం ఎక్కినటువంటి నీట్స్. ఇప్పుడు ఎవరో పెట్టారు పోస్ట్, అసలు if Rahul comment on Jats, if Rahul comment on Brahmins, if Rahul comment on Reddys, if Rahul comment on Kammas, అసలు వేడి ఇంకోలా ఉండేది అసలు. సో కాబట్టి భారతదేశంలో హిందువులు ఉన్నారు, హిందువులు రియాక్ట్ అవుతారు అని మీరు ఊహించకండి. గత 70 ఏళ్ళుగా హిందువులు హిందువులుగా లేకుండా చేయడానికి కాంగ్రెస్ వాళ్ళు కష్టపడింది. ఇప్పుడు రెడ్డి భవన్, కమ్మ భవన్, బ్రాహ్మణ భవన్, ఇలా ఒక్కొక్కరికి ఒక భవన్ కట్టించడం, వాళ్ళకు ఒక శాఖలాగా ఒక ఇది పెట్టడం, ఏంటి తెలివితేటలు? విడగొట్టు, చెడగొట్టు, పడగొట్టు. ఇది బ్రిటిష్ వాళ్ళదే కదా. కాంగ్రెస్ అంటే ఏంటండి? ఆ కంటిన్యూషన్ ఆఫ్ బ్రిటిషర్స్. మీరు గమనించండి, కాంగ్రెస్ పెట్టింది ఎవరు? విదేశస్తుడు.
ఇప్పుడు రూల్ చేసేది ఎవరు? దాన్ని లీడ్ చేసేది విదేశీ. అప్పుడు ఇంగ్లాండ్ వాళ్ళు, ఇప్పుడు ఇటలీ వాళ్ళు. ఎవరైతే వీళ్ళ తాత అని చెప్పుకుంటాడో అతనే చెప్పాడు. ఎవరతను? చిచి నెహ్రూ. ఏం చెప్పాడు? By education I'm Christian, by culture I'm a Muslim, by accidentally born as a Hindu అని చెప్పాడు. అలాగే I'm the last English prime minister of India అని చెప్పాడు. అతను ఎంత కష్టపడ్డాడండి దేశం కోసం. ఎప్పుడు ఇంగ్లాండ్ వెళ్ళినా అది దిగి పార్లమెంట్కి వెళ్ళడం లేకపోతే రాజ్భవనానికి వెళ్ళడం లేదు. అది ఎవరో ఉండేది మౌంట్ బాటన్ పెళ్ళం అంతే, దాని దగ్గరికి వెళ్ళిపోవడం. ఈయన ఆ మాటలు కాదండి. ఖుష్వంత్ సింగ్ అని ఆయన మొన్న మొన్నటి దాకా బతుకున్నాడు. తెగ తిట్టేవాడు నెహ్రూని, పార్లమెంట్ కూడా తిట్టేవాడు ఖుష్వంత్ సింగ్. ఆయన బుక్ నేను చూశాను. ఆయన స్పష్టంగా చెప్పాడు, వీడు ఫ్లైట్ దిగడం దాని దగ్గరికి వెళ్ళిపోవడం. సో అంత గొప్ప సుఖరోగి మన దరిద్రానికి అడిగి అసలు ఎప్పుడన్నా మీరు కాల్ చెక్ చేయండి, ఎప్పుడన్నా నెహ్రూ అనేవాడు గుడికి వెళ్ళడం చూపించదరా? సో వీళ్ళు అసలు హిందువులు కాదు. అదే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఎవరు హిందువులు కాదు, బొందుగాళ్ళు. ఇప్పుడు వేణుగోపాల్ వాడు ఎవడో పేరేంటి మందే, కానీ వాడు భగవద్గీతను కామెంట్ చేస్తున్నాడు. ఓసారి ఖురాన్ కామెంట్ చేయి. గాడ్సే గాంధీని చంపేయడానికి కారణం భగవద్గీత అన్నాడు. ట్విన్ టవర్స్ కూలిపోవడానికి కారణం ఎవరో ఏ బుక్కో చెప్పు. ఇవన్నీ ఆ విదేశీ బానిస కుక్కలివి. కాబట్టి కాంగ్రెసుకి ఈ దేశానికి ఏం సంబంధం? అది విదేశీ. బ్రిటిష్ వాడు ఎలా ఉన్నాడు, వీళ్ళు కూడా ఉన్నారంతే. ఈ విదేశీ విత్తనాలు మన వాళ్ళు ఎదవలు కాబట్టి పెత్తనాలు. మీకు పోనీ ఎక్కడ దూరం వెళ్ళొద్దు, పక్కన ముద్దరామయ్య కర్ణాటక గుళ్ళో డబ్బులు 500 కోట్లు తెచ్చి అందులో 200 కోట్లు ముస్లిమ్స్కి, 200 కోట్లు క్రిస్టియన్స్కి ఇచ్చేశాడు. చర్చి నుంచి రూపాయి తేలేని చవట్లో, మసీద్ నుంచి రూపాయి తేలేని చవట్లో గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిపోవడం కాకుండా 10 ఏళ్లుగా పూజారులకు ఇచ్చిన జీతాలు వెనక్కి ఇచ్చేయాలన్నాడు వాడు. వాడు ఇంకో మాట చెప్పాడు, నాకు ఆవు మాంసం ఇష్టం అన్నాడు. నెక్స్ట్ జన్మలో నేను ముస్లింగా పుట్టాలన్నాడు. కాబట్టి పేరు చూసి మీరు మోసపోవద్దు.
రైట్.
అయోధ్యలో ఉన్న వాళ్ళంతా భక్తులైపోతారు, లేకపోతే రామయ్య పేరు ఉన్నవాడంతా రామభక్తుడు. మరి ముద్దరామయ్య కాదుగా, పేరు పైన మొమైత్ ఖాన్ తెలుసుగా, ఎక్కడుంది మొమైత్ ఖాన్? బెంగాల్లో ఉందిగా, బెంగాల్ సీఎం.
<laughs> Okay, Mamata.
వేరే పేరు చెప్పాను, ఒరిజినల్ పేరు చెప్పాను నేను.
ఓకే,
ఓకే, అలా కాబట్టి మీరు పైన చప్పుడు మీరు ఎప్పుడైనా శివుడికి అభిషేకం చేశారా?
right.
నేను ఇవాళ ఉదయం చేసా, ఇవాళ మహాశివరాత్రి, తాడ్బంద్ హనుమంతుడి దగ్గర చక్కగా అభిషేకం ఎక్కడ చేస్తాం?
Hanuman temple.
శివుడి మీద పోస్తాం. ఈ ముమైత్ ఖాన్కి ఇస్తే అలా వంగి ఇలా నేల మీద పోసింది ఆ పాలు పెరుగు. కానీ సాతాను కదా, సాతానికి బెచ్చ కాబట్టి. సో కాబట్టి మారాల్సింది ఎవరు? మీరు రాహుల్ని ఏమనకండి, అతను అలాగే ఉంటాడు.
ఓకే.
అతని పెంపకం ఏంటి? అతను ఏం సాధించాడు చెప్పండి? 54 ఏళ్ళు వచ్చిన యువకుడు ఏం పీకాడు చెప్పండి? జీవితంలో ఇక ఇలాంటివి తప్ప. ఎందుకంటే ఆ వేవరింగు అలా మాట్లాడేస్తాడు. అతనికి ఏం మంచి పెంపకం ఏం లేదు. ఆ జీవితం ఓన్లీ పాడు చేయడానికి పుట్టాడు, పాడు చేస్తాడు, ఇంకా అదంతే. మీరు అతను యాక్షన్ చూడండి. అతను అంతకుముందు ఏం చెప్పాడు? ఒక 5-6 ఏళ్ల క్రితం నేను దత్తాత్రేయ గోత్రీకుణ్ణి అన్నాడు. వీడి బ్యాక్గ్రౌండ్ అంతా చెత్త. How you can consider with Datta?
Future PM అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా.
వీడు పిఎం అయితే పందులు ఇంకా స్వైర విహారం చేస్తాయి.
రైట్. అయితే మారాల్సింది, మనం అనుకోవాల్సింది రాహుల్ గాంధీని కాదు, మన ప్రజల్నే, మన వాళ్ళనే, హిందువులే ఎస్పెషల్.
హిందువులే. చిచ్చి రాహుల్ గాంధీ తప్పే ఉందమ్మా.
రైట్.
నేనేమంటా అంటే రాహుల్ చెప్పింది నిజం చేయాలి అంటాను నేను.
ఓకే.
అతను హిందువులు హింస కలిగిన వాళ్ళు అన్నాడు. నిజం చేసేస్తే కాంగ్రెస్ పార్టీ ఉండదుగా కదా. అతని మాట నిజమై ఉంటే ఈ దేశంలో మసీదులు మీద గుళ్ళు ఉంటాయి కానీ గుళ్ళ మీద మసీదులు ఉండవు కదా.
రైట్.
కాబట్టి అతని వాక్యం నిజం చేసి హిందువులు పౌరుషంతో జీవించాలని, ఆ పార్టీలు హిందువులు లేరు కాబట్టి వాళ్ళు నపుంసకులు కాబట్టి నేను వాళ్ళ మీద కామెంట్ చేయను.
రైట్ గురుగారు. సో చాలా అన్ని ఇన్ఫర్మేషన్స్ మమ్మల్ని చాలా బాగా చెప్పారు. We are very much happy and మీ టైంకి, మీ వాల్యుబుల్ టైంకి కూడా thank you so much.
Hare Krishna తల్లి, హరే కృష్ణ.
Hare Krishna గురుగారు.